ప్రయాణికులను అంతరిక్షంలోకి పంపేందుకు బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్ ను పరీక్షించేందుకు వెళ్లిన సునీతా విలియమ్స్, విల్మోర్లు దాదాపు 8 నెలల పాటు అంతరిక్షంలోనే ఉండిపోనున్నారు. తాజాగా దీనిపై నాసా కీలక ప్రకటన చేసింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలోనే వీరు తిరిగి భూమి మీదకి రానున్నట్లు తెలిపింది. అందుకోసం ఎలాన్ మస్క్ సహాయం కోరినట్టు నాసా తెలిపింది.
8 రోజుల కోసం అంతరిక్షంలోకి వెళ్లిన నాసాకు చెందిన ఇద్దరు వ్యోమగాములు 80 రోజులు దాటుతున్నా ఇంకా ఐఎస్ఎస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్లో సమస్య తలెత్తడంతో సునీతా విలియమ్స్తో పాటు విల్మోర్ ప్రస్తుతం ఐఎస్ఎస్లో చిక్కుకుపోయారు. జూన్ 5న బోయింగ్ కంపెనీ రూపొందించిన స్టార్ లైనర్ అనే వ్యోమనౌకను పరిశీలించేందుకు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఐఎస్ఎస్కు వెళ్లారు. స్టార్ లైనర్లో సమస్యలు తలెత్తడంతో వీరిద్దరూ అక్కడే చిక్కుకుపోయారు. దీంతో వారిని తిరిగి తీసుకువచ్చే బాధ్యతను ప్రముఖ బిలియనీర్ ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్కు అప్పగించినట్లు అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా ప్రకటించింది. బోయింగ్ స్టార్ లైనర్ అంతరిక్ష విమానంలో టెక్నికల్ సమస్యలు తలెత్తడంతో వారిద్దరూ అక్కడే చిక్కుకున్నారు. స్టార్ లైనర్ అంతరిక్ష విమాన ప్రయాణం మొదలుపెట్టిన 24 గంటల్లోనే ఇంధనం లీక్ అయింది. పైగా స్టార్ లైనర్లోని మొత్తం 28 థ్రస్టర్స్లో 5 పనిచేయడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇద్దరు నాసా వ్యోమగాములు చాలా కష్టంగా అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ చేరుకున్నారు. కానీ తిరిగి భూగ్రహానికి ప్రయాణించాలంటే స్టార్ లైనర్ ప్రమాదకరమని భావించి అంతరిక్షంలోనే ఉండిపోయారు. సామాన్యులు కూడా అంతరిక్ష ప్రయాణం చేసేలా స్టార్ లైనర్ని బోయింగ్ తయారు చేసింది. ఇదే బిజినెస్ చేసేందుకు ప్రముఖ బిలియనీర్ ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ కూడా క్రూ డ్రాగన్ అనే అంతరిక్ష విమానం తయారు చేసింది. క్రూ డ్రాగన్ నలుగురు వ్యోమగాములను తీసుకుని సెప్టెంబర్లో టెస్ట్ చేసేందుకు తొలిసారి అంతరిక్షంలోకి ప్రయాణించి ఫిబ్రవరిలో తిరిగి భూగ్రహానికి చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అంతరిక్షంలో చిక్కుకున్న వ్యోమగాములను తీసుకొచ్చేందుకు నాసా గత 2 నెలలుగా బోయింగ్, స్పేస్ ఎక్స్ కంపెనీలతో చర్చలు జరిపింది. బోయింగ్ సంస్థ తాము స్టార్ లైనర్లో తలెత్తిన సమస్యలను పరిశీలిస్తున్నామని చెప్పింది. అయితే ఈ అంశంపై నాసా ఆగస్టు 24న జరిపిన మీటింగ్లో బోయింగ్ కంపెనీ ఆలస్యం చేస్తుండడం, పైగా ఎప్పుడు వ్యోమగాములను తిరిగి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తుందో స్పష్టత లేకపోవడంతో బోయింగ్ రైవల్ కంపెనీ స్పేస్ ఎక్స్కు సహాయం చేయమని అడిగింది. సెప్టెంబర్లో స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ డ్రాగన్ అంతరిక్షంలోకి వెళ్లనుండడంతో క్రూ డ్రాగన్ తిరుగు ప్రయాణంలో అంతరిక్షంలో చిక్కుకున్న వ్యోమగాములను భూగ్రహానికి తీసుకురావాల్సిందిగా కోరింది. నాసాకు సాయం చేసేందుకు స్పేస్ ఎక్స్ అంగీకరించింది. అయితే స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్లో ఇప్పుడు నలుగురికి బదులు ఇద్దరు వ్యోమగాములు మాత్రమే అంతరిక్షంలోకి వెళ్లనున్నారు. స్కెడ్యూల్ ప్రకారం 6 నెలల తర్వాత సునీతా విలియమ్స్, విల్మోర్లని తీసుకురానున్నారు. దీంతో ఫిబ్రవరిలోనే వీరిద్దరూ తిరిగి రానున్నట్లు నాసా ప్రకటించింది.
ప్రయాణికులను అంతరిక్ష కేంద్రానికి తీసుకువెళ్లేలా బోయింగ్ స్టార్లైనర్ అనే స్పేస్ క్రాఫ్ట్ను రూపొందించింది. దీనిని పరీక్షించే క్రమంలో సునీతా విలియమ్స్, విల్మోర్లను అంతరిక్ష కేంద్రానికి పంపారు. అయితే ఈ స్పేస్ క్రాఫ్ట్ అంతరిక్ష కేంద్రానికి చేరుకోవడానికి ముందే ప్రొపల్షన్ సిస్టంలో లీకులు రావడంతో థ్రస్టర్స్ మూసుకుపోవడం వంటి సమస్యలు తలెత్తాయి. అయినప్పటికీ వీరిద్దరూ అక్కడికి క్షేమంగానే చేరుకున్నారు. అయితే ఈ సమస్యను పరిష్కరించగానే వీరు తిరిగి భూమిపైకి చేరుకుంటారని అందరూ భావించారు. కానీ అది సాధ్యపడకపోవడంతో ప్రత్యామ్నాయం కోసం నాసా ప్రయత్నాలు చేసింది. స్పేస్ ఎక్స్ రూపొందించిన స్పేస్ క్రాఫ్ట్లో తిరిగి వస్తే మాత్రం కేవలం 8 రోజుల కోసం ఐఎస్ఎస్కు వెళ్లిన వీరు 8 నెలలు ఉండాల్సి వస్తుంది. క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ను కనుక ఉపయోగిస్తే స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో ఎవరూ లేకుండా కంప్యూటర్ కంట్రోల్ సాయంతో భూమి మీదకు తీసుకురానున్నారు. అయితే దీనిపై తుది నిర్ణయం తీసుకోవడానికి సమయం పడుతుందని నాసా అధికారులు తెలిపారు. స్టార్ లైనర్ను తిరిగి భూమి మీదకు వచ్చే అవకాశాలు గత 2 వారాల్లో కాస్త మెరుగయ్యాయని తెలిపారు. ప్రస్తుతం స్టార్ లైనర్ పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నామని, ఖచ్చితంగా భూమి మీదకు తీసుకొస్తామని నాసా అధికారులు చెబుతున్నారు. అంతరిక్షంలో చిక్కుకుపోయిన ఇద్దరు వ్యోమగాములను ఇప్పుడు స్పేస్ ఎక్స్ రూపొందించిన స్పేస్ క్రాఫ్ట్లోకి తీసుకొస్తుండటంతో అది బోయింగ్ కంపెనీకి పెద్ద ఎదురుదెబ్బగా మారింది. స్టార్ లైనర్లో వ్యోమనౌక అంతరిక్షానికి తరచుగా వెళ్లి రావడానికి మార్గం సుగమం చేస్తుందని బోయింగ్ ఆశించింది. కానీ అనుకున్నట్టుగా జరగకుండా వ్యోమగాములిద్దరూ అంతరిక్షంలో చిక్కుకుపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక కొద్ది రోజుల క్రితం ఐఎస్ఎస్లో ఉండిపోవడంపై సునీతా విలియమ్స్, విల్మోర్లు స్పందించారు. తాము చాలా బిజీగా ఉన్నామని, సిబ్బందితో కలిసిపోయామని తెలిపారు. అనుకోకుండా అంతరిక్షంలో ఇన్ని రోజులు ఉండాల్సి రావడం చాలా బాగుందని సునీతా విలియమ్స్, విల్మోర్ అన్నారు.